హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు గణేష్. ఇప్పుడు మీరు చూస్తున్నారు Mohan Agrimall ఛానల్. ప్రస్తుతం మన 2043 మరియు 5531 మిరప ధరలు చాలా తక్కువ నడుస్తున్నాయి. మనకి పోయిన సంవత్సరం అదే 2043 మరియు 5531 ధరలు 25,000 నుంచి 40,000 వరకు నడిచాయి. ఈ సంవత్సరం చూసుకున్నట్లయితే 13,000 నుంచి 15,000 దగ్గర వరకే ఉన్నాయి. దానికి గల కారణాలేమో మన ఈ marketyard లో 35 సంవత్సరాల నుంచి అనుభవం ఉన్న మన పెద్దవారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్, మీ పేరేం సార్?
నమస్తే. నర్సప్ప.
నర్సప్ప సార్, ఇక్కడ మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు సార్? ఇక్కడ
మేము 30-35 సంవత్సరాల నుంచి మేము వ్యాపారం చేస్తూ ఉన్నాం.
35 సంవత్సరాల నుంచి వ్యాపారం చేస్తున్నారు సార్. ఈ సంవత్సరం రైతులు పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం రేట్లు తగ్గినాయని అంటున్నారు, దానికి గల కారణం ఏమని చెప్పగలరా?
తగ్గినామంటే లాస్ట్ నేడు స్టాక్ ఎక్కువ ఉంది ఇక్కడ. తర్వాత ఇవి మనకి కర్ణాటక ఈ మిరపకాయలకి లెక్కం లేదు.
అవును సార్.
ఆ టైపు మనకి ఇది వచ్చింది గొండాలు గుజరాత్, అదే ఎఫెక్ట్ మనకి.
సార్. సార్.
దీనికైనా ముందు వచ్చి 40 నుంచి 45, 52 వరకు తిరిగింది సింజెంటా.
సార్. సార్.
అది ఎక్కువ పంట వచ్చింది కదా, ఎవరికి ఐడియా లేదు, సడన్గా వచ్చేసింది.
అవును
అది వచ్చిన తర్వాత 35 రూపాయది 16 నుంచి 18 లోపల 20 లోపల వచ్చేసింది.
అవును సార్.
అదే ప్రాబ్లం. ఇంకా ఒకటి పాత స్టాక్ ఎక్కువ ఉంది. guntur కానీ, రాయచూరు కానీ, బళ్ళారి కానీ, byadigi కానీ, చడికేరి కానీ అన్ని దగ్గర స్టాక్ పాత స్టాక్ ఎక్కువ ఉంది.
అవును సార్.
అదే ప్రాబ్లం. ఇప్పుడు కొత్తది 35 రూపాయలది 17 నుంచి 20 రూపాయలకి వచ్చేసింది. ఖరీదారులకి నష్టం ఉంది, రైతులకి నష్టం ఉంది. ఇది గొండాల్ గుజరాత్ ప్రాబ్లం, గుజరాత్ పంట ఎక్కువ వచ్చింది కదా, అదే ప్రాబ్లంకి సింజెంటా ఎఫెక్ట్ అంతే.
దానివల్ల ఓకే సార్, దానివల్లనే రేటు తగ్గిందంటున్నారు.
అవునవును, 100% తగ్గేదానికి కారణము గుజరాత్ గొండలు. ఇంకోటి ఇది కేడీలోనే వస్తుంది కదా మన బాగులకోటి, విజయపుర, గదగ, అది 50 నుంచి 55 రూపాయలు తీరింది.
అవును సార్.
అది కూడా 35 40 లోపల వచ్చేసింది.
అవును సార్.
ఇదే కారణం, స్టాక్ ఎక్కువ ఉంది. ఇప్పుడు మసాలా వాళ్ళంతా ఇంకా రేటు స్టడీ వచ్చేవరకు వాళ్ళు ఇంకా పర్చేజ్ చేయలేదు.
చూస్తున్నారు కదండి, ఇప్పుడు మన మార్కెట్లో నడుస్తున్న మిరప పంట ధరలు 2043 మరియు 5531 తగ్గడానికి గల కారణాలు ఏమిటంటే, మన గుజరాత్ నుండి ఇక్కడికి సరుకు ఎక్కువగా రావడం వలన ఇక్కడ మన రైతులకి గిట్టుబాటు ధర దొరకట్లేదని చెప్పేసి వాళ్ళు చెబుతూ ఉన్నారు. దానితో పాటుగా మన ఆంధ్ర రాష్ట్రాల్లో, తెలంగాణ రాష్ట్రాల్లో ఉన్న మన రైతన్నలు పోయిన సంవత్సరం 2043 40,000 ధర పలికిందని చెప్పేసి ఈ సంవత్సరం కూడా అలానే ఉంటుందనే ఆసక్తితో మన 2043 మరియు 5531 ఇంకా దాని వెరైటీలను చాలా విస్తీర్ణంలో సాగు చేశారు. సాగు చేసిన పంటని ఒకేసారి దిగుబడి రావడం వలన రేటు తగ్గిందని మనం తెలుసుకోవచ్చు. ఈ కారణాలే కాకుండా 2043 మరియు 5531 రేట్లు తగ్గడానికి గల కారణాలు మీకేమైనా తెలుసుంటే మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. అదేవిధంగా మా వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ కొట్టండి.